Hi cooking lovers, kaju masala curry చేయడానికి ముప్పావు కప్పు కాజు, 1 కప్పు ఉల్లి తరుగు, 1 కప్పు టమాటా ముక్కలు, క్యారెట్ తురిమే స్టాండ్తో పెద్ద ఉల్లిపాయలు 3ని తురుముకోవాలి. మిక్సీ జార్ తీసుకుని 1 టీ స్పూన్ గసగసాలు, 4-5 జీడిపప్పు బద్దలు, చిన్న ఎండు కొబ్బరి ముక్క వేసి ముందు పొడిలా చేసుకుని 3 టమోటాలు ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పాన్ పెట్టుకుని 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కాజుని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లి తరుగుని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ కాజు మసాలా కర్రీ పరోటా, చపాతీ, పుల్కా మరియు రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇందులోనే గసగసాలు, కొబ్బరి, టమాటా పేస్ట్ కూడా వేసి ఆయిల్ తేలే వరకు ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి 3 నిమిషాలు ఫ్రై చేసి 2 కప్పుల వరకు వాటర్ పోసుకుని లాస్ట్లో మసాలా పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసుకుని వేయించి పక్కన పెట్టుకున్న కాజు, కొత్తిమీర, ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే కాజు మసాలా కర్రీ రెడీ. లైక్ చేయండి.